Welcome back to Bigg Boss analysis అండి. ఇప్పుడు మనం Kalyan కి Sanjana గారికి మధ్యలో జరిగిన ఆర్గ్యుమెంట్ గురించి మాట్లాడుకుందాం. సో Kalyan గారు జస్ట్ ఉదయం ఉదయాన్నే లేచిన తర్వాత సో కళ్యా మన Tanuja గారిని ఇంప్రెస్ చేయడానికి Kalyan గారు Sanjana గారిని నామినేట్ చేశారంట. సో అది ఆయన స్ట్రాటజీ అయి ఉండొచ్చు. సో ఎందుకు Sanjana గారు అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు నామినేట్ అయిపోయిన తర్వాత? సో భయం ఏమైనా ఉందా అంటే చాలా నెగిటివ్ పనులు చేస్తున్నాం కాబట్టి ఇంట్లో, అంటే చాలా నెగిటివిటీ మన మీద బయట ఉండి ఉండొచ్చు. సో ఆడియన్స్ ఏదన్నా తేడా వస్తే ఎలిమినేట్ చేస్తారా అనే డౌటు Sanjana గారికి ఉన్నట్టుంది. లేకపోతే అంత ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతుందో నాకు అర్థం కావట్లా. సో ఈ మాట చెప్తూనే అక్కడ మన డైరెక్ట్గా Kalyan గారిని పిలిచి, సో మీరు రండి అడుగుతాను కడిగేస్తానని పిలిచింది. సో డైరెక్ట్గా లైట్గా అడిగితే ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. So this is my point అని ఏదో చెప్పాడు. ఆమె కన్విన్స్ కాకుండా రెచ్చిపోతూ, అంతకుముందు Kalyan గారు అంతకుముందు రోజు రాత్రి Kalyan గారికి Tanuja గారికి మధ్యలో ఏదో భేదాభిప్రాయాలు ఉంటే కొంచెం కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నప్పుడు వీళ్ళు కొంచెం ట్రిగ్గర్ చేయాలని చూశారు. తర్వాత లక్కీగా మాధురి గారు మన Tanuja గారికి Kalyan గారి మధ్యలో ఉన్న అభిప్రాయ భేదాలని సెటిల్ చేసి సో ఓవరాల్గా కొంచెం Kalyan గారు లైన్లో పడ్డారు. సో ఈ విషయం తెలుసుకుని మన Sanjana గారు ఇక ఒక రేంజ్లో రెచ్చిపోయి, సో మీరు ఒక పాయింట్ బ్యాడ్ పాయింట్ ఒకటి బ్యాడ్ మాట్లాడింది. సో మన Tanuja గారి గురించి మన కొత్తగా వచ్చిన నిఖిల్ నాయర్తో Tanuja గారు ఉండటం తట్టుకోలేక మన Kalyan గారు ఏకాకి అయిపోయాడంట, లోన్లీ ఫీల్ అయిపోతున్నాడంట. సో అందుకని Tanuja గారు Kalyan గారిని పట్టించుకోవడం లేదంట. సో ఏం మాటలండి, ఇలాంటి పబ్లిక్ ప్లాట్ఫామ్ Bigg Boss లాంటి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో గేమ్ పక్కన పెట్టండి. సో మీరు Tanuja గారి విషయం అనేది అసలు ఎత్తకూడదు అక్కడ. మీకు ఇష్యూ is with Kalyan గారు. సో Kalyan గారితోనే డైరెక్ట్గా మాట్లాడుకోవాలి. సో దీనికి Kalyan గారు కూడా రియాక్ట్ అయ్యారు. And at the same time Madhuri గారు, అక్కడ ఉన్న మాధురి గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఇది చాలా తప్పండి, మీరు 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 మాట్లాడుకోండి, ఒక అమ్మాయిని మధ్యలో లాగొద్దు, ఆమె యొక్క క్యారెక్టర్ గురించి మాట్లాడకూడదు, మీరు ఈ మాటల్ని విత్డ్రా చేసుకోవాలని మాధురి గారు అనడం మాత్రం శభాష్ అనిపించింది. సో వెంటనే మా ఈయన కూడా రియాక్ట్ అయ్యారు Kalyan గారు. సో అలానా, సో బంధాలు బాంధవ్యాలు ఉండొద్దు అంటున్నారు, సో మీరు ఇలాంటి మాటలు కూడా మాట్లాడొద్దని ఒక మాట అనేసి, సో తర్వాత మీరు ఎమాన్యుయల్ గారితో ఎందుకు అంత క్లోజ్గా ఉంటున్నారు, సో ఎమాన్యుయల్ గారు మీకు సపోర్టివ్గా ఉంటున్నారనే కదా, సో మీరు ఎమాన్యుయల్ గారితో అమ్మ అనుకుంటూ బిడ్డ అనుకుంటూ మీరు ఎందుకు క్లోజ్గా ఉన్నారో, మేము క్లోజ్గా ఉంటే తప్పేంటి అన్నట్టు మా కంటెస్ట్ ఆ కంటెస్ట్ అంటే ఆ మీనింగ్ వచ్చే దీనిలో మాట్లాడగానే సడన్గా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అప్పుడు దాకా కొంచెం ఫన్నీగా జోక్గా కొంచెం కామెడీగా ఉన్న ఆమె సడన్గా ఏడుపు లంగిచ్చేసుకుంది. అంటే ఆమె పెద్ద నటి అని ఒకసారి ప్రూవ్ చేసుకుంది, ఇంకోసారి ప్రూవ్ చేసుకుంటుంది. వీళ్ళందరూ యాక్టర్స్లు కదండి, అంత సడన్గా. సో Tanuja గారిని ఫుల్ యాక్టింగు, ఫేకు, ఇంకా సీరియల్స్ నటనలోనే నిమగ్నమై ఉన్నారు అని ఒకప్పుడు Sanjana గారు మాట్లాడారు Tanuja గారి గురించి. ఇప్పుడు ఈమె చేసింది ఏంటి? అప్పుడు దాకా మామూలుగా మాట్లాడుతూ సడన్గా వెంటనే ఎప్పుడైతే ఇమాన్యుయల్ గారు మీరు క్లోజ్గా ఉన్నారు, ఆ ఎమోషనల్ బాండింగ్ని ఏమంటారు అని Kalyan క్వశ్చన్ రేజ్ చేసిన వెంటనే, సో అతను నా కొడుకుతో సమానం, నా కొడుకు ఇక్కడ లేకపోయినా సో ఇమాన్యుయల్ గారు దీనిలో ముఖంలో నా కొడుకుని చూసుకుంటున్నాను, సో ఇమాన్యుయల్ గారు నవ్వినప్పుడల్లా నా కొడుకు నవ్వుతున్నట్టు ఫీలింగ్ వచ్చింది, సో నేను చాలా ఇప్పుడు ఇలా ఉన్నాను, ఈ హౌస్లో ఇలా ఉన్నానంటే ఇమాన్యుయల్ గారు వల్లే, సో ఇమాన్యుయల్ గారు is my son, Emmanuel is my son. So అతను ఉండటం, అతనితో నేను ఉండటం వల్ల, అతని బాండింగ్ వల్ల నేను నా కొడుకుని మర్చిపో దూరంగా ఉన్న ఆ బాధని మర్చిపోగలిగాను అని చెప్పేసి తనకి ఇమాన్యుయల్ గారికి ఉన్న మధ్య బాండింగ్ని చాలా చక్కగా ఏడుస్తూ, మరి ఇది మనం ఎమోషన్స్ని మనం కమెంట్ చేయకూడదు, సడన్గా ఏడ్చేదానికి కొంచెం ఆడియన్స్కి డౌట్ వచ్చింది. సో ఏడుస్తూ మాట్లాడేసరికి ఎస్ ఇదే నేను కూడా చెప్తుంది అని Kalyan గారు మాత్రం ఒక మంచి పాయింట్ లేవనెత్తారు. సో మీరు ఇమాన్యుయల్ గారితో క్లోజ్గా ఉండొచ్చు. త్రీ వీక్స్ బ్యాక్ థర్డ్ వీక్లో సో నేను నామినేషన్లోకి వెళ్తూ డేంజర్ జోన్లోకి వెళ్ళే టైంలో సో మీలో ఎవరు నన్ను సేవ్ చేయడానికి రాలేదు అసలు ఎవరు. అప్పుడు Kalyan వాజ్ నథింగ్, సో కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. సో ఎవరు సేవ్ చేసుకోవడానికి నిజంగా కూడా ఎవరు Kalyan సేవ్ చేయడానికి రాలేదు, ముందుకు రాలేదు, అది కరెక్ట్. సో ఎవరు పట్టించుకోలేదు. అలాంటి టైంలో Tanuja గారు వచ్చి నాకు ఆట నేర్పించి, సో అసలు ఆటలు ఎలా ఉండాలి, ఎమోషనల్గా స్ట్రాంగ్ ఎలా ఉండాలి, సో ఇవన్నీ చెప్పి నాకు అండగా ఉండి, సో నాకు ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చి, సో ఆ టైంలో నేను కానీ నామినేట్ అయ్యి అయితే డెఫినెట్గా నన్ను తొక్కేసే అవకాశం ఉంది. అప్పుడు ఉన్న గేమ్ స్ట్రాటజీస్ అలా ఉన్నాయి. నేను కానీ డెఫినెట్గా నామినేట్ అయితే నన్ను డెఫినెట్గా ఎలిమినేట్ చేస్తారు, కాబట్టి హెల్ప్ మీ అవుట్ అని అడిగితే Tanuja గారు తనకు తనే ఇంట్లోకి వెళ్ళిపోయి ఇతన్ని నామినేషన్ నుంచి సేవ్ చేసింది. సో ఆ రోజే ఎమాన్యుయల్ గారు గారు ఎమాన్యుయల్ గారు కూడా ఒక మాట అన్నారు. సో Tanuja వెంటపడ్డాడు. సో అప్పటికి అప్పటికి ఎమాన్యుయల్ గారి యొక్క స్ట్రాటజీ మనకు తెలియదు. సో అప్పుడే పిచ్చిదానివా నువ్వు, అతన్ని నువ్వు సేవ్ చేసావు, ఫస్ట్ నీకు నువ్వు సేవ్ చేసుకోవాల్సింది, సో అతన్ని గేమ్లో పెట్టేసి నువ్వు ఇంట్లోకి రావాల్సిందని ఆ రోజే వీళ్ళిద్దరి మధ్యలో పుల్లలు పెట్టడానికి ప్రయత్నించాడు. అంటే ఇమాన్యుయల్ గారు మోస్ట్లీ నేను అనుకోవటం, సో భరణి గారితో ఆల్రెడీ బాండింగ్ బ్రేక్ అయింది. సో నెక్స్ట్ Kalyan దగ్గర అవుతున్నాడు, అతను ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్. సో అతను తనూజతో ఉంటే ఇన్ ఫ్యూచర్ Tanuja స్ట్రాంగ్ అవుతుంది. సో Tanuja కంప్లీట్గా నా మీదే డిపెండ్ అయ్యి అయ్యి ఉంటే సో ఆమెను ఈజీగా పక్కకు తప్పించవచ్చు అనే గేమ్ ప్లాన్ ఉందేమో అని ఇప్పుడు మనకు డౌట్ వస్తుంది, ఇప్పుడు ఆడుతున్న గేమ్ను బట్టి.
వాళ్ళిద్దరి మధ్యలో పుల్లలు పెట్టడానికి ట్రై చేశాడు. అయినా సరే Tanuja గారు చాలా ఫ్రాంక్గా సో విశాల హృదయంతో మన Kalyan కి సపోర్ట్ ఇచ్చేసింది. ఆ రోజు ఆమె సపోర్ట్ ఇచ్చి నిలబెట్టడం వల్లే ఈరోజు Kalyan గారు ఇంత మంచి గేమ్ ఆడుతున్నారు. తర్వాత ఫిజికల్ టాస్క్లన్నీ బ్రహ్మాండంగా ఆడి సో Tanuja గారికి కూడా మోరల్ సపోర్ట్ ఇస్తూ మంచి ఫామ్లో ఉన్నాడంటే because of Tanuja గారు. అదే మాట Kalyan గారు మన Sanjana గారికి చెప్తే సో బిగా ఆమె చాలా సర్కాస్టిక్గా తల ఊపుతా నాకు తెలుసు అది ఇది, సో ఆమెకి ఏంది ఎయిర్కి ఎయిర్ బ్లో చేసావు అది ఇది అని సర్కాస్టిక్గా ఇంకా మాట్లాడుతూ ఉండటం అది ఎంతవరకు కరెక్ట్? సో తన యొక్క మాటలు ఏ మాటలు అదే గట్టిగా మాట్లాడేసి ఇంక ఇంకొకసారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయకండి, సో మీరు ఏదైనా ఉంటే నాతోనే మాట్లాడండి, నిఖిల్ నాయర్తో తిరగటం వల్ల నేను దూరం అయ్యాను, సో ఇలాంటి మాటలు మాట్లాడటం మంచిది కాదని ఒక రేంజ్లో స్ట్రాంగ్ వార్నింగే Sanjana గారికి ఇచ్చారు. సో దాంతో Sanjana గారు కొంచెం షాక్ అయ్యారని అనిపిస్తుంది. చూద్దాం, ఇలాంటి మాటలు కొంచెం Sanjana గారు కూడా అంత సీనియర్ యాక్ట్రెస్ ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఇలాంటి క్యారెక్టర్ అసాసినేషన్లు చేయకుండా ఉండాలి. సో అది వేరే విధంగా మీనింగ్ వెళ్తుంది. సో అదే Tanuja గారు కూడా తర్వాత లేవనెత్తారు, అది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. So this is all about Kalyan versus Sanjana గారు. సో మీరు ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. నా ఛానల్ భలారే డింబకాన్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. జై హింద్.